కర్నూలు జిల్లా పర్యటనలో ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిళ ఉల్లి రైతుల సమస్యలపై తీవ్రంగా స్పందించారు ఉల్లి పంటను పండించడానికి రైతులు ఎకరానికి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు చేస్తారని ఆమె చెప్పారు అయితే మార్కెట్లో మంచి గ్రేడ్ ఉల్లికైనా కేవలం ఆరు వందల రూపాయలకే వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని వివరించారు చెప్తున్నారు కానీ అమ్ముకుందామంటే మాత్రం పిండాలకు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగాం ఈసారి డిమాండ్ లేక ఉల్లి కొనడం కూడా తరుదైపోయింది దాంతో ఈ దళాల కార్టెల్ దళాల సిండికేట్ కేవలం రావటం లేదు అని ఇక్కడ రైతులు వాళ్ళున్నారు మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ టీడీపీ ప్రచారం చేసింది పెట్టింది మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది కూటమి సర్కార్కి చంద్రబాబు గారికి ఇది కాగదు మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉండి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఇది వరకు కూడా ఇదే రకంగా మాటివ్వడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇది వరకు కూడా ఉన్నాయి రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెబుతున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు ఉలి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఉల్లి రైతులు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇక రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ముల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు ఉల్లి రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు ఉల్లికే కాదు మెడమకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు మార్కెట్ వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎదుగు కొనటం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందల గ్యారెంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్ అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకి అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉన్ని రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు ఉల్లికి మద్దతు ధర కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ చేస్తుంది ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల చేతిలో ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది